నమస్తే, welcome to Naidu talks. Karnataka రాష్ట్రంలోని ధర్మస్థల ఒక పుణ్యక్షేత్రం, సాక్షాత్తు ఆ మంజునాథ స్వామి కొలువైన స్థలం. కానీ కొన్ని రోజులుగా అక్కడ జరిగే హత్యలు వచ్చే భక్తులకు భయాన్ని గురి చేస్తున్నాయి. పార్ట్ వన్ సౌజన్య కేసు. ఇది పూర్వంలో జరిగింది. మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ప్రజెంట్ మాట్లాడుతున్న అనన్య భట్ట కేసుకు కూడా ఇందులో సంబంధం ఉంది కాబట్టి. సౌజన్య కేసు మొదటిగా, అనన్య భట్ట కేసు రెండవదిగా మనం మాట్లాడుకుంటున్నాం. సౌజన్యకి పదిహేడు సంవత్సరాలు, మైనర్ బాలిక. ఈమె ఒక విద్యార్థి, చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన అమ్మాయి. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా తల్లిదండ్రులు లేనిదే డెసిషన్ తీసుకోలేదు. అన్ని విషయాలు తల్లిదండ్రులతో చెప్పుకుంటుంది, సలహాలు తీసుకుంటుంది. సౌజన్య రెండు వేల పన్నెండు రెండో తారీఖు ఎప్పటిలాగే కాలేజీకి వెళ్తూ వస్తూ ఉండేది. కానీ ఆ రోజు వెళ్లిన అమ్మాయి తిరిగి ఇంటికి రాలేకపోయింది. వివరాల్లోకి వెళ్తే ఏం జరిగిందా అన్న విషయంపై అర్థం కాలేదు. నా పండగ వచ్చింది. ఆ రోజు ఇంట్లో అంతా హడావిడిగా ఉంది. వాళ్ళ అమ్మ ఆ రోజు తనకి రోజులాగే క్యారేజ్ ఇవ్వలేకపోయింది. తను మటుకు కాలేజీకి వెళ్ళింది. కాలేజీ అయిపోయిన తిరిగి ప్రయాణం పట్టి బస్ స్టాప్ లో బస్ దిగింది. ఇంటికి తను నడుచుకుని వెళ్తున్న బస్ స్టాండ్ కి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నందువలన అలవాటు ప్రకారమే నడుచుకుంటూ వెళ్ళింది. ఆ రోజు ఇంటికి వెళ్తున్న సౌజన్య ఎదురు మార్గంలో వాళ్ళ బాబాయ్ కనిపించి హెచ్చరించుకున్నాడు. ఇంటికి వెళ్తున్నానని చెప్పింది. కానీ ఇంటికి చేరలేదు. తల్లి కంగారు పడింది. ఇంత టైం అయినా ఇంటికి రాకపోయేసరికి ఆ ఆందోళనతో తల్లి తన భర్తకు కాల్ చేసి పాప ఇంటికి రాలేదని ఫోన్ చేసింది. తండ్రి కంగారుగా సౌజన్య స్నేహితులకి ఫోన్ చేసి మాట్లాడాడు. బస్ స్టాప్ లో దిగింది, ఇంటికి వెళ్ళింది చూశాం, కానీ తర్వాత సంగతి తెలియదు మాకు అని సమాధానం ఇచ్చారు సౌజన్య స్నేహితులు. ఆ కంగారుతో వెతకసాగారు. తండ్రి వాళ్ళ తమ్ముడైన బాబాయికి ఫోన్ చేశాడు. జరిగిన విషయం చెప్పగా తను కూడా సౌజన్యాన్ని చూసినట్లు ఇంటికి వెళ్తుంది కదా అనుకుని అన్నాడు. ఆ గ్రామంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి జరిగి కుటుంబానికి చేయూతగా ఉండి అందరూ సౌజన్య కోసం వెతకసాగారు. రాత్రి పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, రెండు గంటలు అయింది. వెతుకుతూనే ఉన్నారు ఆ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు. ఆ కుటుంబానికి అంత ప్రాధాన్యత ఇచ్చారు. కానీ కనిపించలేదు. చివరికి వాళ్ళ నాన్నకి అనుమానం వచ్చి దగ్గరలో ఉన్న నేత్రా నది దగ్గర కూడా వెళ్లి వెతికాడు. గంట సేపు వెతకసాగాడు, కానీ కనిపించలేదు. మరుసటి దినం అదే నేత్రా నది దగ్గర శవమై కనిపించింది సౌజన్య. చేతుల నిండా రక్తం, చేతులు చున్నీతో కట్టేసి పడేస్తున్నారు. ఒంటి నిండా గాయాలు, ప్రైవేట్ పార్ట్ లో మట్టి పోస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని సౌజన్యాన్ని పోస్ట్ మార్టానికి తరలించారు. అక్కడ కూడా సౌజన్య కుటుంబానికి న్యాయం జరగలేదు. ఎందుకంటే జరగాల్సిన టైంలో జరగకుండా రాత్రి ఎనిమిది గంటల టైంలో డిమ్ లైట్ లో ఉన్న పోస్ట్ మార్టం రూమ్ ని ఏ విధంగా పోస్ట్ మార్టం చేయగలుగుతారు? చేయలేరు. సరిగా చేయకపోవడంతో వాళ్ళకి న్యాయం జరగలేదు. పోస్ట్ మార్టం జరిగిన రెండు రోజుల తర్వాత సౌజన్య వాళ్ళ ఇంటికి పోలీసులు వచ్చి అమ్మాయికి సంబంధించిన బట్టలు, అండర్వేర్, గుడ్డలు తీసుకెళ్లారు. వాళ్ళమ్మ ఎందుకు అని అడిగి తెలుసుకోగా వెరిఫికేషన్ కోసం తీసుకుంటున్నాము, కొంచెం అవసరపడింది అని చెప్పారు. మరుసటి దినం ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి ఇతనే హత్య చేసిందని చూపించి కోర్టుకు హాజరుపరిచారు. కోర్టుకు హాజరుపరచడంతో కోర్టులో సరైన ఆధారాలు సరిగా చూపించలేకపోయారు పోలీసులు. ఈ విషయం అంతా సౌజన్య వాళ్ళమ్మ గమనిస్తూ కేసుని తప్పుదోవ పట్టిస్తున్నాడని ఆలోచనలోకి వచ్చింది. ప్రజలంతా ఇతనే చంపేస్తుంటాడేమో అని నమ్మేశారు. హంతకుణ్ణి పది రోజుల తర్వాత న్యాయస్థానానికి అప్పగించారు. ఎక్కడ తప్పిపోయిందో అక్కడే వెతకాలి కదా, కాను తాను దిగిన సీసీ బస్టాండ్ లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి కదా అని న్యాయస్థానం పోలీసుల్ని అడగగా పోలీసులు మేము చూడలేదు అని చెప్పారు. హంతకులు స్పెర్మ్ సెల్ఫ్ ని డీకంపోజ్ అయ్యేంత వరకు ఎందుకు ఉంచారు మీరు అని న్యాయస్థానం పోలీసులు అడగా మేము మర్చిపోయామని చెప్పారు. సౌజన్య ప్రైవేట్ బాడీ పార్ట్స్ పరిశీలనకు పంపలేదు. ఇవన్నీ చేయకుండా హంతకుణ్ణి ఎలా పట్టుకున్నారు అని పోలీసులను కోర్టు వివరణ అడిగింది. పోలీసులు చెప్తున్న సమాధానానికి అర్థమైంది సౌజన్య తల్లికి పోలీసులు కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని. మొదటి ఆ హత్య తానే చేశానని చెప్పాడు అంటే, రెండో సౌజన్య అండర్వేర్ తన దగ్గర దొరికింది అని చెప్పాడు.